ఇప్పుడు మనం మోస్ట్ ఎంఓఎస్టి మోస్ట్ తోటి double one zero eighty seven answer రావాలి. ఎలా వస్తుంది అనుకుంటున్నారు కదండి, ప్రూవ్ చేద్దాం. ఓకేనా? Most first M O S T most is equal double one zero eighty seven zero eighty seven రావాలి. ప్రూవ్ చేద్దాం. ప్రూవ్. ఓకేనా? ఫస్ట్ ఎం తీసుకుందాం. ఎం ఎంలో మధ్యలో కట్ చేసుకుందాం. డబల్ వన్ ఓ ఓ అలాగే ఉంచుకుందాం. ఎస్ని టీని టీలో సగం గీత ఉంటుంది కదా, కట్ చేసుకుంటే double one zero eighty seven. Welcome back to my channel. ఈరోజు మనం F plus L bracket plus one plus V bracket is equal twenty రావాలి ఆన్సర్. ఎలా వస్తుంది అనుకుంటున్నారు కదా చాలామంది, నేను ప్రూవ్ చేస్తా. I will prove you see. First మనం ఎఫ్ తీసుకుందాం. F plus L plus L ఏమవుతుంది? ప్లస్ ఎల్ is equal ఈ అవుతుంది. వన్ టూ త్రీలలో ఈ తోటి స్టార్ట్ అయ్యేది ఏముంటుంది? Eleven eleven
Oh no!
plus one plus V plus V plus V is equal N అవుతుంది. ఎంతో స్టార్ట్ అయ్యేది ఏముంటుంది? Nine N I N E nine is equal eleven eleven plus nine is equal twenty. Welcome back to my channel. ఈరోజు two plus two plus ten plus ten two plus two ten plus ten is equal twenty one twenty one వస్తుంది. ఎలా అనుకుంటున్నారు కదా చాలామంది. I will prove you see. Two plus two two plus two two plus two plus plus ten plus ten three plus eighteen is equal twenty one.
Welcome back to my channel. ఈరోజు మరి మన టాపిక్ వచ్చేసి six plus nine plus nine plus six is equal sixteen వస్తుంది. ఎలా అనుకుంటున్నారు కదా చాలామంది. I will prove. Two six plus nine plus nine
Oh no!
plus nine plus six eight plus eight is equal sixteen. Welcome back to my channel. ఈరోజు మనం మా ఊరిలోకి కొత్తగా వచ్చిన నాలుగురు పోరీలు, వావ్ అంటున్న కమిటీ కుర్రాళ్ళు. మా ఊర్లోకి నలుగురు పోరీలు వచ్చారు, వావ్ అంటున్న కమిటీ కుర్రాళ్ళు. ఆ నలుగురు పోరీలు ఎవరా అని తెలుసుకుందామా ఈరోజు మనం. నెంబర్ వన్ పందిపోరి, నెంబర్ టూ కుక్కపోరి, నెంబర్ త్రీ పిల్లిపోరి పిల్లిపోరి, నెంబర్ ఫోర్ ఎలకపోరి. Z plus one. Welcome back to my channel. ఈరోజు మనం Z plus one is equal is equal ఏమవుతుందో తెలుసా? Is equal Z plus one, one అంటే ఓఎన్ వన్ జోన్.